హాయ్ వివర్స్, మనం వచ్చేసి నాలుగవ తరగతి దీక్ష అనేటువంటి లెసన్ చూస్తూ ఉన్నాము. బాల భారతి, PUNE, MAHARASHTRA GOVT. ఇక్కడ ఆలోచించండి చెప్పండి దాంట్లో వచ్చేసి మీరు ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేశారా? మేము చాలామందికి భిక్షగాళ్లకు, కళ్ళు లేని వారికి సహాయము చేశాము. వృద్ధాశ్రమము, అనాథాశ్రమాలకు ఆశ్రయాలకు చేతనైనంత సహాయాన్ని అందించాము. ఎవరిని సంఘ సేవకులు అని అంటారు? సంఘానికి నిస్వార్థముగా ఎవరు సేవలు చేస్తారు అంటే నీతి, నిజాయితీ, ధర్మాన్ని తప్పకుండా పాటించేటువంటి వారిని సంఘ సేవకులు అని అంటారు. మీకు తెలిసినటువంటి సంఘ సేవకుల యొక్క పేర్లను తెలపండి. ఇప్పుడు వచ్చేసి సరోజినీ దేవి, తర్వాత వచ్చేసి గోపాలకృష్ణ గోఖలే, వీళ్ళందరూ వచ్చేసి సంఘానికి సేవ చే సేవ చేసినటువంటి వారే. వీరేశలింగం పంతులు గారు, వీరందరూ వచ్చేసి స్త్రీ విద్యను, తర్వాత వచ్చేసి వితంతు వివాహాలను ప్రోత్సహించారు. తర్వాత స్త్రీ విద్యను ప్రోత్సహించారు. తర్వాత వచ్చేసి బాల్య వివాహాలను నిషేధించారు. ఇవన్నీ వచ్చేసి వీళ్ళు సంఘ సేవకులు సంఘానికి సేవ అనేటువంటి చేశారు. ఆలోచించండి చెప్పండి రాయండి అనేటువంటి దాంట్లో ఒక్కొక్క వాక్యంలో సమాధానాలు రాయండి. జ్వరములో హెలెన్ ఏం చేసింది? జ్వరంలో హెలెన్ రోజుల నుండి మత్తుగా ఏవేవో కలవరిస్తూ తల్లిదండ్రులకు, డాక్టర్లను కూడా ఎంతో కంగారు పెట్టింది. జ్వరం వలన పాప దేన్ని కోల్పోయింది? జ్వరం వలన పాప కంటి చూపును కోల్పోయింది. హెలెన్ కిల్లర్ హెలెన్ కెల్లర్ అందరినీ ఏ విధంగా ఆకట్టుకుంది? హెలెన్ కెల్లర్ ఉపాధ్యాయుని సహాయంతో ఆ అమ్మాయి బాగా చదువుకుంది. సహాయ సహకార గుణము అలవర్చుకోవడం వలన అందరినీ ఆకట్టుకుంది. నాలుగైదు వాక్యాల్లో సమాధానాలు అనేటువంటిది రాయండి. మూగ పిల్లలకు పాఠాలు చెప్పేటువంటి ఉపాధ్యాయుడు హెలెన్కు హెలెన్ను చూసి ఏం చెప్పాడు? మూగ పిల్లలకు పాఠాలు చెప్పేటువంటి ఉపాధ్యాయుడు హెలెన్ను చూసి హెలెన్ను పరీక్షించి, మీ పాప చాలా చురుకైంది, ప్రోత్సహిస్తే తెలివితేటలు అభివృద్ధి చేసుకోగలదు, ఆమెకు అంగ వైకల్యము పుట్టుక నుండి రాలేదు కనుక మంచి వైద్యుని సంప్రదిస్తే కనీసము మాట్లాడగలుగుతుంది, అయితే అన్ని వేళలా ఆమెను అంటిపెట్టుకునేటువంటి ఉపాధ్యాయుని ఉంటే మంచిది అని సలహా ఇచ్చాడు. టీచరు స సహాయంతో పాప ఏమేం నేర్చుకుంది? ఆ పాప పేరేంటి? టీచర్ సహాయంతో పాప బ్రెయిల్ని బ్రెయిల్ లిపి నేర్చుకుని అనేకమైనటువంటి పరీక్షల్లో ఉత్తీర్ణురాలైంది. అదే లిపి ద్వారా విరామ సమయాల్లో అనేక సంఘం సంగతులను, లోక వ్యవహారాలను తెలుసుకుని ఎంతో విజ్ఞానాన్ని సంపాదించింది. తలలా తనలాంటి గుడ్డివారి సంక్షేమం కోసము పాటుపడాలని దీక్ష పూనింది. ఆ పాప పేరు హెలెన్ కెల్లర్. అందుల కోసము హెలెన్ ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించింది? అందుల కోసము హెలెన్ గుడ్డివారి శ్రేయస్సు కోసము పాటుపడవలసిందిగా ప్రచారాలు ప్రసంగాలు చేసింది. అందుల కోసము సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు నిధులు వసూలు చేసింది. ఆమె ప్రసంగాలు ప్రజలకు బాగా నచ్చాయి. నేషనల్ లైబ్రరీ ఫర్ బ్లైండ్కు అధ్యక్షురాలిగా ఎన్నికై అనేక పుస్తకాలు బ్రెయిల్ లిపిలో వేయించింది. అంధుల సంక్షేమానికి అవసరమైనటువంటి డబ్బు కోసము సినిమాల్లో నటించింది. నాటక ప్రదర్శనలు ఇచ్చింది. అంధులకు జీవితం మీద విశ్వాసం అనేటువంటిది కలిగించింది. సరైనటువంటి సమాధానము గుర్తించండి. పాపకు భయంకరమైనటువంటి జ్వరము వచ్చింది. గుడ్డివారి కోసము పాటుపడాలని దీక్ష అనేటువంటిది పూనింది. భాషను తెలుసుకుందాము. గీత గీసినటువంటి పదాలు ఏ భాషా భాగాల్లో రాయండి. ఆమె తల్లిదండ్రులు ఎంతో విలపించారు. ఆమె అనేటువంటి సర్వనామము, విలపించారు అనేటువంటి క్రియ. ఆమె ప్రసంగాలు ప్రజలకు బాగా నచ్చాయి. ఆమె అనేటువంటి సర్వనామము, బాగా అనేటువంటిది విశేషణము. పాప చాలా చురుకైనది. చురుకైనది విశేషణము. క్రింది పదాలకు సొంత వాక్యాలు అనేటువంటిది ఉపయోగించండి. ముద్దు ముద్దుగా చిన్నపిల్లలు చక్కగా వారి పనులు వారి వారి మాటలు చిన్నపిల్లల యొక్క చక్కగా వారి మాటలు వచ్చేసి ముద్దు ముద్దుగా ఉంటాయి. దీక్ష అనేటువంటిది ఏదైనా పనిని పూర్తి చేయాలని దీక్షను పూనుకొని దాన్ని పట్టుదలతో సాధించాలి. సంక్షేమము ప్రభుత్వము ప్రజల కొరకు అనేక సంక్షేమ పథకాలను విడుదల చేసింది. భాషా క్రీడ ఇక్కడ చూడండి. అంతాక్షరి పదాలను కలుపుతూ గీత గీయండి. దీపములో వచ్చేసి పమ్ అనేటువంటి పదం ఉంది, పండుగ. తర్వాత వచ్చేసి లాస్ట్లో గా అనేటువంటిది గడప. తర్వాత వచ్చేసి పా అనేటువంటి పండు. సో ఈ విధంగా వచ్చేసి మనము ఈ యొక్క లాస్ట్ ఉన్నటువంటి పదాలను ఉపయోగించి మనము పదాలని కలిపి రాసాము.